తెల్లారితే ఉగాది పండుగ కదండి. మరి ఉగాది ఈ సంవత్సరం ఏ సంవత్సరమో తెలుసా? శ్రీ విశ్వవసు నామ ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ, నా మిత్రులకి, సోదరులకి, సోదరీమణులు అందరికీ. మరి మనము ఈ ఎపిసోడ్ ప్రకారంగా నేను రామకృష్ణ కథలు చెప్తున్నాను కదండి. మరి మరి ఈ కథలు ఎలా ఉన్నాయేంటో కామెంట్ చేసి పెట్టండి. మరి తెలుగువారి దీపకాన్ని లైక్ చేయండి, మర్చిపోవద్దు. రామలింగడు కవి బ్రాహ్మణులకు వస్త్రదానము ఇప్పించుట అదేమిటో చూద్దాము. మరైతే రాయలవారి ముద్దుల భార్య అయినటువంటి అన్నపూర్ణాదేవి ఒకసారి ఏమనుకుందంటే లక్ష ఒత్తుల నోము వ్రతం చేద్దాం అనుకుంది. లక్ష ఒత్తుల నోము వ్రతం అంటే మాట్లాడండి మరి చాలా పెద్ద గొప్ప నోము. మామూలుగా అయితే మనము ఇళ్లలో చేసుకుంటే చాలా డబ్బుతో కూడుకున్నదే. అదే కాశీలోకి వెళ్తే కనుక మనకి బ్రాహ్మణులు ఒక ఇరవై ఐదు వేలతో మొత్తము పూజ అంతా చేయించేస్తారు. చేయించేసి ఆ నోవు నోపించేస్తారనమాట. అలాగే మన అన్నపూర్ణాదేవి ఏం చేసిందంటే లక్ష ఒత్తుల నోవు నే చేసుకుందామని అనుకుంది. అది కూడా ఎవరు చేసుకుంటారో తెలుసా? అంటూ ముట్లు పోయిన వాళ్ళు చేసుకుంటారనమాట. అప్పుడు ఆ ఊళ్ళో బ్రాహ్మణులందరూ అందరికీ కూడా ఏదైనా వ్రతం చేసుకుంటే ఏం చేస్తారు? పురోహితులందరికీ కూడా మంచి మంచి బహుమానాలు దానాలు ఇస్తారు కదా. అలాగ అందరూ వార్త ఊరంతా పక్కుపోయింది, పక్క ఊళ్ళల్లో కూడా వెళ్ళిపోయింది అనమాట. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వంద మంది బ్రాహ్మణులు అక్కడికి వచ్చేసారు. ఈ వ్రతం చేసేటప్పుడు ఎవరికి ఏ దానాలు ఇవ్వాలో ఏమిటో తెలిసి ఉండడం వలన వాళ్ళు ఏదోటి ఇస్తారులే అనే నమ్మకంతో వాళ్ళు అక్కడికి వచ్చేసారు. ఏమిస్తారేంటో వాళ్ళకి తెలీదు. రామలింగ కవి బీద బ్రాహ్మణులు చూశాడు. ఈ విధంగా అనుకున్నాడు, వీళ్ళందరికీ సరైన బట్టలు లేవే, అది రాయలవారితో వీళ్ళకి మంచి మంచి బట్టలు ఇప్పిస్తాను అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఏం చేశాడంటే ఆయన ఒక స్థలానికి హడావడిగా వెళ్ళి తన భుజం మీద ఉత్తరీయాన్ని తీసి చింపి దానిని కాపీనంగా పెట్టుకుని, అంటే ఒక గోచిగా పెట్టుకుని, తక్కిన వస్త్రాలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా చింపేసి ఒత్తులు చేయడం ప్రారంభించాడు. ఇదంతా పక్కన దగ్గరగా ఉన్న బ్రాహ్మణులందరూ చూస్తున్నారు. ఇదేమిటి, ధరించిన బట్టలు చింపి ఇంత వేగంగా ఒత్తులు చేస్తున్నావు అని అడిగారు. అప్పుడు రామలింగ కవి ఇలా అంటున్నాడు, అన్నపూర్ణాదేవి వ్రతము ఒత్తులు తక్కువైనాయి అంట, అందువల్ల రాయలవారు ఒత్తులు చేసి ఇచ్చిన వాళ్ళకి పత్తికి ఒకటి చొప్పున వరహ వంతున ఇస్తానని చెప్పారు. అందువలన మీరు ఎన్ని ఒత్తులు చేస్తే అన్ని వరహాలు వస్తాయి.
ఒకే ముహూర్తంలోనే ఒత్తులు వేయాలి మరి మీరందరూ కూడా. లేకపోయినట్లయితే కాలం మించిపోతుంది. కాలం మించిపోతే అక్కడ నోవు జరిగిపోతుంది. మీరందరూ ఇస్తే ఆమె చక్కగా నోవు చేసుకుంటుంది. తొందరగా ఒత్తులు చేయండి, అందుకే నేను ఇలా చేస్తున్నాను అని రామలింగ వాళ్ళతో చెప్పాడు. వీళ్ళందరూ కూడా తొందరగా ఒత్తులు చేసేట్లయితే వరహాలు వస్తాయి కదా అని ఎవరు ఎన్ని ఎక్కువ ఒత్తులు చేస్తే అన్ని వరహాలు సంపాదించమని వాళ్ళందరూ అలా అనుకున్నారు. ఆ బ్రాహ్మణుడు అతని మాట నిజమని నమ్ముకుని డబ్బు ఎక్కువగా సంపాదించిన ఆశతో వాళ్ళందరూ ఏం చేశారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఉన్న బట్టలను తీసేసి గోచిగా పెట్టుకున్న చిన్న గోచి పెట్టుకుని మిగతా వస్త్రాలను చింపేసి ఒత్తులు చేసేసారు. కొంచెం సేపటికి వ్రతం పూర్తిగా పూర్తిగా కాగానే రాయలు ఎవరెవరికి ఏ ఏ దానాలు ఇవ్వాలో ఆ దానాలు వాళ్ళకి ఇచ్చి మిగిలిన బీద బ్రాహ్మణులకి సంభావనలు ఇవ్వడానికి అక్కడికి వచ్చాడనమాట. అక్కడ అటువంటి బ్రాహ్మణులు వంద మంది గోచీలు ధరించి ఉండటం రాయల వారు గమనించి, ఏమిటి మీ బట్టలన్నీ ఏమైనాయి, మీరు ఇట్లా గోచి పెట్టుకున్నారేమిటి అని అడిగాడు. ఇదేమిటి ఇలా ఉన్నారేంటి అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు అంటున్నాడు, ప్రభు దేవిగారి వ్రతంకి ఒత్తులు తక్కువైనా అంటే కదా, ఒత్తిగా ఒకటి చొప్పున ఒక్కొక్క వరహ ఇస్తారని చెప్పి మీరే చెప్పారంట, అందుకే మా బట్టలన్నీ చింపి ఒత్తులు చేశాం, కాబట్టి ఇదిగో ఒత్తులు, వీటిని తీసుకుని మాకు రావాల్సిన సొమ్ము లెక్క ప్రకారం మాకు ఇవ్వండి అన్నారు. రాయలు వారు ఆశ్చర్యపోయారు. ఒత్తులు తక్కువ తక్కువైనాయని ఎవరు చెప్పారు? పత్తికొక వరహ ఇస్తాను నేను మీతో ఎవరు చెప్పారు? ఇదంతా అబద్ధం అన్నారు ఆయన. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రభు ఇదిగో ఈ మూల కూర్చుని అతడు మాకు ఈ సంగతి చెప్పాడు, లేకపోతే కట్టుకోవడం వస్త్రాలు కూడా లేకుండా చేసిన ఒత్తులు చేయడానికి మేమేం తక్కువ వారమేం కాదు కదా అని రామలింగ కవిని చూపించారు. రాయలవారు కూడా రామలింగ కవిని చూసి అతడే ఈ కొంటితనంలో ఈ పని చేశాడని తెలుసుకున్నాడు. కానీ రోజుకు వంద తప్పులు. ఒకప్పుడు ఏదో సంఘటన జరిగినప్పుడు రాయలవారు చెప్పారు ఏంటంటే, ఆయనకి ఒక పర్మిషన్ ఇచ్చారనమాట. వంద తప్పుల వరకు నీకు పర్మిషన్ ఇస్తున్నాను, నువ్వేం చేసినా ఒప్పుకుంటాననేసి. క్షమించే గుణం ఉంది రాయలవారికి వంద తప్పులు చేసినట్లయితే. అలాంటి హామీ గుర్తొచ్చినందుకు రాయలవారు ఇంకేమీ చేయలేకపోయారు. తన కోపానంతా తమాయించుకున్నారు. ఆ వంద మంది బ్రాహ్మణులకి ఒక్కొక్క జత మంచి బట్టల్ని, వెయ్యి వరహాల్ని కూడా అందరికీ కూడా ఇచ్చారనమాట. ఆ వంద మంది బ్రాహ్మణుని బ్రాహ్మణులు రామలింగ కవి వల్లనే ఆ బహుమ ఆ బహుమానాలు లభించాయని అందరూ పొగుడుతూ మిక్కిలి సంతోషిస్తూ ఎవరి ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారు. రామలింగ కవి చూపించినటువంటి యుక్తికి రాయలవారు సభలో ఉన్నట్టు వారు మిగతా అందరూ కూడా మెచ్చుకున్నారు. ఎందుకంటే కనీసం కట్టుకోవడానికి బట్టలు లేని వ్యక్తులకు కూడా అక్కడికి బ్రాహ్మణులు అలాంటి వాళ్ళు కూడా ఉన్నారన్నమాట ఒకానొక సమయంలో. ఇది పదిహేనవ శతాబ్దంలో జరిగింది. ఇప్పటికీ మనకి పిల్లల పాఠ్య పాఠ్యాంశాలు అంటే సోషల్ స్టడీస్లో అందరికీ కూడా కొన్ని కొన్ని పాఠ్యాంశాలు ఉంటాయి. ఎంత బాగున్నాయో మరి. అయితే మరి ధూర్జటి కవికి పరాభవం. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజ కవులున్నారు కదండి. ఆ అష్టదిగ్గజ కవుల్లో ఒకరెవరంటే ధూర్జటి కవి. ఆయన అంటే రాయలవారికి మహా అభిమానం. ఆయన ఏంటంటే కాళహస్తీశ్వర శతకం చాలా అద్భుతంగా రాశాడనమాట. చక్కగా అన్నీ కూడా సమకూర్చాడు. అందుకని దూర్జటిని ఎన్నోసార్లు ప్రశంసలతో పొగడేవారు మన రాయలవారు. ఆయన ఎలా ఉండేవాడంటే మెడలో రుద్రాక్షలు, నుదుట విభూతి రేఖలు, సాక్షాత్ శంకరులాగా సభకొచ్చేవాడు దు ధూర్జటి. ఈ భక్తిలో ఆయనకు కొంత రక్తి కూడా ఉందన్నమాట. ఆ సంగతి రామలింగర్ గారికి తెలిసింది. ఈ రాయలవారు అస్తమాను కూడా ఆ దూర్జటిని పొగుడుతూ ఉంటే రామలింగ కవికి కొంచెం బాధగా ఉండేది. అయ్యో, రాయలవారికి ఈ విషయం తెలపాలి, ఎందుకంటే ఈయన చేసే విన్యాసాలు ఎవరికీ తెలియదు కదా అని అప్పుడైనా ఆయన పొగడ్డం మానేస్తాడు అనుకున్నారు. అనుకుని ఏం చేశారంటే ఆయన బండారం బయట పెట్టాడు. ఎలాగంటే రాయలవారు ప్రతిరోజు కూడా దూర్జటిని ఎంతో గొప్పగా అభినందిస్తుంటే ఆయన ఎలాగైనా బయట పెట్టాలనేసి మిగతా కవులందరూ కూడా అనుకునేవారు అనమాట. ఏం జరిగిందంటే ఒకసారి ధూర్జటి గారు వేశ్యల ఇంట్లోంచి బయటికి రావడం చూశాడు. సరిగ్గా ఆ వేశ్య ఇంటి నుంచి ధూర్జటి బయటకు వస్తుండగా చూసి రామకృష్ణుడు ఆయనకు ఎదురుగా వెళ్ళి, తాత, ఈ వయసులో నీకు ఇదేం బుద్ధి అంటూ గట్టిగా అరిచాడు. తన బండారం కాస్త మిగతా వాళ్ళకి తెలిసిపోతుందని రామకృష్ణ ముందు బయటపడేసరికి ధూర్జటి తెల్లబోయి, రామకృష్ణ, ఈ సంగతి బయట ఎక్కడా పొక్కనివ్వకే అని బ్రతిమాలాడు. రామకృష్ణుడు అవునని కానీ కాదని కానీ చెప్పకుండా తన దారిని తాను వెళ్ళిపోయాడు. ధూర్జటి మర్నాడు ఏమవుతుందో ఏమిటో దేవుడా, నా గురించి ఇలా చెప్తే నా పరువు పోతుంది కదా అనుకుని ఎంతో దిగులుగా ఆయన సభలకి ప్రవేశించాడు. రాయలవారు తన అలవాటు కొద్దీ చక్కగా దూర్జటిని పొగుడుతున్నాడనమాట. వెంటనే రామకృష్ణుడు ఆసనంపై నుంచి లేచి ఇంకో పద్యాన్ని అందుకున్నాడు. ఓహో, మీకు ఇతని గురించి మీకు తెలియదా, ఇతను ఎంత రసికుడో అని చెప్పి పద్యం రూపంగా పెట్టి రామకృష్ణుడు ధూర్జటి యొక్క విషయం గురించి చక్కగా వివరించాడనమాట. రామలింగ కవి ధూర్జటి గురించి ఏమిటి విషయం అని అంటే అప్పుడు చెప్పాడనమాట. ఇంత ముసలైన ఇంత అయ్యుండి కూడా ఒక వేశ్యాగృహంలోంచి బయటికి రావడం అని మొత్తం అంతా వివరించి చెప్పేసరికి అక్కడి నుంచి రాయలవారు ఆయన్ని పొగడ్డం మానేశాడనమాట. ఆ తర్వాత గొప్ప గొప్పగా చెప్పడం కూడా మానుకున్నారు మన రాయలవారు. అప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా కళ్ళు చల్లబడ్డాయి. చూసారా, అంటే ఎవరైనా ఏదైనా తప్పు చేసినప్పుడు వాళ్ళని పొగుడుతూ ఉంటే వాళ్ళు మిగతా వాళ్ళందరికీ బాధ కలుగుతూ ఉంటుంది కదా. అదేవిధంగా ఈ రామలింగ కవి ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా ఎక్కడ ఏం జరిగిందనే విషయం తెలుసుకుని అవన్నీ కూడా రాయల వారికి చెప్పడంలోని అక్కడంతా సమస్య పరిష్కారం అయిపోయింది. అష్టదిగ్గజాల కవులందరూ కూడా, అందులో మిగతా ఏడుగురు కవులు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని అమ్మయ్యా ఈయన్ని పొగడ్డం మానేర్లే అని అనుకున్నారనమాట. చాలామంది కంపెనీస్లో కూడా చూడండి ఏం చేస్తారో తెలుసా? ఒక వ్యక్తి ఉంటాడు, ఆ విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. చెప్తా ఉంటే హెడ్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. హెడ్ ఆఫీస్లో విన్న వెంటనే దాన్ని రెస్పాండ్ అవుతూ ఉంటారనమాట. ఇలాగ మనుషుల్లో కూడా కొన్ని రకాలుగా ఉంటూనే ఉంటారు. తెలుగువారి దీపకాంత్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి.